హాయ్ అండి, welcome to Bheemasena's kitchen. Non వెజ్కి ఏ మాత్రం టేస్ట్ తగ్గకుండా వెజ్ రెసిపీ ఇది. దీన్ని రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, నాన్స్లోకి చాలా ఇష్టంగా టేస్టీగా తినొచ్చు అన్నమాట. బ్యాచిలర్స్ సైతం దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసేద్దామా ఎలానో. ముందుగా ఒక కప్పు మిల్ మేకర్స్ తీసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసుకొని వేడివేడి నీళ్ళు పోసుకొని కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మసాలా గ్రేవీ కోసం 5 లవంగాలు, 4 యాలకులు, ఇంచి దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు, బిర్యానీ ఆకు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం నానబెట్టిన మిల్లి మేకర్స్ అన్నీ ఇలా పక్కకు పెట్టేసుకొని వాటర్ తీసేసి ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి పసుపు, చిటికెడు ఉప్పు వేసి ఇందాక మనం పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ మిల్ మేకర్స్ అన్నీ వేసేసి లో ఫ్లేమ్లో 2 to 3 minutes చక్కగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నాక పక్కన పెట్టేసి అదే బాండీలో ఒక స్పూనున్నర ఆయిల్ వేసేసి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి చిటపటలాడించి పచ్చిమిర్చి కూడా వేసేసి తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ కూర టేస్ట్ రావాలంటే ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోయిందంటే చేదొచ్చేస్తుంది. 2 మీడియం సైజ్ టమాటాలను గ్రేవీలాగా పట్టేసి యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవనిస్తే ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చాక మనము పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కారము, గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను ఇలా యాడ్ చేసి మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇది మాడిందంటే చేదొచ్చేసి కర్రీ టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. నెక్స్ట్ దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేశాక ఆయిల్ పైకి వచ్చాక ఇందాక మనం వేయించుకున్న మిల్ మేకర్స్ని ఇందులో వేసేసి కాసేపు వేగనివ్వాలి. వేగాక మనం ఒక కప్పు వాటర్ యాడ్ చేసి మొత్తం ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 8 మినిట్స్ కుక్ అవనివ్వాలండి దీన్ని. ఇలా కుక్ అయ్యాక అరకప్పు చిలికిన పెరుగుని దానిలో యాడ్ చేసి వెంటనే చకచకామని తిప్పేయాలి. స్లోగా తిప్పారనుకోండి కొతుపలు కొతుపలు కింద మారిపోయి కర్రీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసి తీస్తే ఒక 5 మినిట్స్ తర్వాత లెమన్ పిండుకొని మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ కుక్ అవనిస్తే ఇలా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతుంది. అలా ప్రతి ఒక్కటి కూడా వేసుకుంటూ మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.